పళ్లెపోరులో హస్తం సత్తా చాటింది నిన్న జరిగిన విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏకగ్రీవాలతో కలుపుకుని అధికార కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు రెండు వేల రెండు వందల ఏడు సర్పంచి స్థానాల్లో విజయదుందు భీమోగించారు సిద్ధిపేట కుమరంభిం మినహా మిగిలిన జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ స్థానాలను కైవసం చేసుకుంది పలుచోట్ల గట్టి పోటీ ఇచ్చిన ప్రతిపక్ష బీఆర్ఎస్ పదకొండు వందల యాభై ఆరు పంచాయతీలను గెలుపొందింది స్వతంత్ర అభ్యర్థులు ఐదు వందల ఇరవై నాలుగు చోట్ల విజయం సాధించారు బీజేపీ రెండు వందల లోపు స్థానాలకు పరిమితమైంది శీతాకాలమైన ఉదయం ఆరు గంటల నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరారు ఏడు గంటల నుంచి ఓటు హక్కు వినియోగించుకున్నారు పలుచోట్ల మహిళలు చంటి పిల్లలతో కొందరు వృద్ధులు అంబులెన్స్ లో పోలింగ్ కేంద్రానికి వచ్చారు దుబాయ్ ఆస్ట్రేలియా సహా హైదరాబాద్ బెంగళూరు నుంచి వచ్చిన వారు సైతం ఉత్సాహంగా పోలింగ్ లో పాల్గొన్నారు తొలివిడత ఎన్నిక జరిగే ప్రాంతాల్లో మూడు వందల తొంభై ఆరు పంచాయతీలు ఏకగ్రీవం కాగా మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు సర్పంచి ఇరవై ఆరు వందల డెబ్బై ఎనిమిది వార్డు సభ్యుల స్థానాలకు పోలింగ్ జరిగింది ఎనభై నాలుగు రెండు ఎనిమిది శాతం ఓటింగ్ నమోదైంది అత్యధికంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో తొంభై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పోలింగ్ జరగగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అత్యల్పంగా డెబ్బై ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఓట్లు పోలయ్యాయి మొత్తం యాభై మూడు లక్షల యాభై ఏడు వేల రెండు వందల డెబ్బై ఏడు మందికి గాను నలభై ఐదు లక్షల పదిహేను వేల నూట నలభై ఒక్క మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు వీరిలో అత్యధికంగా మహిళలు ఇరవై మూడు లక్షల పదిహేను వేల ఏడు వందల తొంభై ఆరు మంది ఓటు పేయగా పురుషులు ఇరవై ఒక్క లక్షల తొంభై తొమ్మిది వేల రెండు వందల అరవై ఏడు ఇతరులు డెబ్బై ఎనిమిది మంది పోలింగ్ లో పాల్గొన్నారు ఖమ్మం నల్గొండ సూర్యాపేటల్లోనూ తొంభై శాతానికి పైగా ఓటింగ్ నమోదైంది మధ్యాహ్నం ఒంటి గంటకు పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది రెండు గంటల నుంచి ఓట్ల లెక్కింపు మొదలైంది చాలా చోట్ల ఉత్కంఠభరితంగా లెక్కింపు జరిగింది ఒకటి రెండు మూడు ఓట్ల తేడా ఉండడంతో పలు దఫాలు రీకౌంటింగ్ నిర్వహించారు దీంతో లెక్కింపు అర్ధరాత్రి వరకు కొనసాగింది సుమారు లక్ష మందికి పైగా సిబ్బంది ఎన్నికల విధుల్లో ఉన్నారు ఎన్నికలు జరిగిన అన్ని జిల్లాల్లోనూ కలెక్టర్లు పోలింగ్ కేంద్రాల వద్ద ఓటింగ్ సరళిని స్వయంగా పరిశీలించారు ఎన్నికల కౌంటింగ్ కోసం పోలీసు శాఖ పటిష్టమైన భద్రత ఏర్పాట్లు చేసింది నల్గొండ ఖమ్మం మేదక్ యాదాద్రి వరంగల్ ఆదిలాబాద్ సూర్యపేట కరీంనగర్ జిల్లాలు కామారెడ్డి జనగామ నాగర్ కర్నూల్ నారాయణపేట నిజ నిజామాబాద్ నిర్మల్ పెద్దపల్లి జిల్లాల్లో కాంగ్రెస్ మద్దతుదారులు ఆధిపత్యం కనబరిచారు మంచిర్యాల రాజన్న సిరిసిల్ల వికారాబాద్ వరంగల్ ములుగు జయశంకర్ భూపాలపల్లి జగిత్యాల జిల్లాల్లోనూ హస్తం మద్దతుదారులదే హవా కొనసాగింది సిద్దిపేట కుమరంభీం జిల్లాలో బీఆర్ఎస్ బలపరిచిన వారు ఆధిక్యం సాధించారు మహబూబ్నగర్ మహబూబాబాద్ వనపర్తి భద్రాద్రి సంగారెడ్డి రంగారెడ్డి హనుమకొండ జిల్లాల్లో కాంగ్రెస్కు బీఆర్ఎస్ గట్టి పోటీ ఇచ్చింది వార్డు సభ్యుల ఎన్నికల్లోనూ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు ఎక్కువ స్థానాల్లో గెలిచారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలంలో బీఆర్ఎస్ మద్దతుదారులు పదకొండు స్థానాల్లో గెలుపొందారు ఇక్కడ ఇరవై ఆరు చోట్ల కాంగ్రెస్ గెలిచింది కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రాతినిధ్యం వహిస్తున్న కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో తొలి విడత రెండు వందల నలభై ఆరు పంచాయతీల్లో ఎన్నికలు జరగ బీజేపీ మద్దతుదారులు నూట అరవై చోట్ల పోటీ చేసి నలభై ఒకటి గెలిచారు ఐదేళ్ల క్రితం ఎన్నికల్లో నియోజకవర్గ వ్యాప్తంగా మూడు విడతల్లో కేవలం ఇరవై ఒక్క మంది బీజేపీ మద్దతుదారులు గెలవగా ఈసారి మొదటి విడతలో నలభై హుజురాబాద్ నియోజకవర్గంలోని కమలాపురం మండలంలో బిజెపి తరఫున బండి సంజయ్ వర్గం బలపరిచిన వారు ఎంపీ ఈటల రాజేందర్ బలపరిచిన అభ్యర్థులు పోటీ చేశారు ఇద్దరు నాయకులు తమ మద్దద్దారులను నిలపడం స్థానికంగా చర్చనీయాసంగా మారింది ఎన్నికల్లో బండి సంజయ్ మద్దదారులు ఇద్దరు ఈటల మద్దద్దారులు ముగ్గురు గెలిచారు రాష్ట్రంలోని అతిపెద్ద గ్రామ పంచాయతీల్లో ఒకటైన భద్రాచలంలో నిన్న ఎన్నికల కోలాహలం నెలకొంది వేర్వేరు కారణాలతో రెండు వేల పదమూడు తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగలేదు రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఇక్కడ తొలి పంచాయతీ ఎన్నిక ఇదే మేజర్ గ్రామ పంచాయతీ కావడంతో మినీ అసెంబ్లీ ఎన్నికలను తలపించింది మొత్తం నలభై వేల ఏడు వందల అరవై ఒక్క ఓట్లు ఉండగా పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై పోలయ్యాయి నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు శాతం పోలింగ్ నమోదైంది ఇరవై వార్డులకు అరవై పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశారు ఒంటి గంట తర్వాత గేటు లోపల పెద్ద సంఖ్యలో ఓటర్లు ఉండటంతో పోలింగ్ పూర్తయ్యే వరకు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలయ్యింది దీంతో ఆలస్యంగా ఓట్ల లెక్కింపు చేపట్టారు